Welcome to S S V T V five news channel. Cantonment hospital బొల్లారంలో నిన్న జరిగిన ప్రమాదంలో ఒక అతను చనిపోవడం జరిగింది. వాళ్ళ భార్యకు గాంధీ హాస్పిటల్లో మెరుగైన వైద్యం లేదని ప్రైవేట్ హాస్పిటల్కి చూపించాలని మృతుల బాధితులు కోరుతున్నారు. కానీ గత ఎనిమిది గంటల నుండి ఏ వైద్యం జరగలేదని బాధతో కంటోన్మెంట్ హాస్పిటల్ వద్ద కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఆందోళన మరియు ధర్నా చేస్తున్నారు. మృతుని కుటుంబానికి న్యాయం జరగాలని వీ వాంట్ జస్టిస్ అని నినాదం చేస్తూ కంటోన్మెంట్ హాస్పిటల్ ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు. కంటోన్మెంట్ సీఈఓ స్పాట్కు వచ్చి బాధితులకు న్యాయం చేయాలని కోరుతున్న కుటుంబ సభ్యులు.
హాస్పిటల్ నిర్లక్ష్య వైఖరి, హాస్పిటల్ నిర్లక్ష్య వైఖరి. We want justice. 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 Hospital నిర్లక్ష్య వైఖరి, హాస్పిటల్ నిర్లక్ష్య వైఖరి.
హాస్పిటల్ నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. సిఇఓ రావాలి, సిఇఓ రావాలి, సిఇఓ రావాలి.
బాధితురాలికి గత జరిగిన నిన్న సంఘటన మూలంగా ఎలాంటి ట్రీట్మెంట్ ఇప్పించలేకపోయారు హాస్పిటల్ సిబ్బంది. నిర్లక్ష్య వైఖరి నశించాలి. అలాగే బాధితురాలికి మెరుగైన వైద్యం అందించి ఇప్పటికీ అంబులెన్స్ లోనే బాధితురాలు బాధితురాలు ఇప్పుడు గత మూడు గంటల నుంచి అంబులెన్స్ లోనే ఉంటుంది. తనకి తను అన్కాన్షియస్ లో ఉంది, తను స్పృహ కోల్పోయింది. ఎలాంటి హాస్పిటల్ సిబ్బంది కూడా పట్టించుకోవట్లేదు. తనకి ఎలా ఏది జరిగినా కూడా ఆసుపత్రి బాధ్యత వహించాలి. అలాగే బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలి. పిల్లలు, ఆడపిల్లల్ని న్యాయం జరగాలి. అలా కుటుంబము రోడ్డున రోడ్డున పడింది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా హాస్పిటల్ సిబ్బందిని కోరుకుంటున్నాం. We want justice. We want justice.
నా నిన్న ఈ కంటోన్మెంట్ నిర్లక్ష్యం వల్ల మా అన్న జరిగిపోయిన, మా వదినకు ట్రీట్మెంట్ సరైన ట్రీట్మెంట్ లేదు. ఇది చాలా దారుణం అన్న. పిల్లలు, లేడీస్ ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఈ గవ ఈ కంటోన్మెంట్ ఏం నిర్లక్ష్యం వల్ల మాకు మొత్తం చాలా అదే అయిపోయింది. మరి ఎట్లా ఇది? ఈ ఎవరు న్యాయం చేయాలి? కంటోన్మెంట్ మాకు చాలా అంటే చాలా అన్యాయం చేస్తుంది. ఒక చెట్టు తీసే పరిస్థితులు ఉందంటే గవర్నమెంట్లో ఇది చాలా అది అన్న.
తుమ్మికుంట వాస్తువులు రవీందర్ గారు అలా భార్యకు చికిత్స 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 కోసం కంటోన్మెంట్ హాస్పిటల్కి బయలుదేరడం జరిగింది. వస్తూ వస్తూ మొదట్లో చెట్టు గేట్ కాడ చెట్టు మీద పడి స్పాట్లో రా రవీందర్ గారు అక్కడనే చనిపోయిండు. అప్పుడప్పుడే వాళ్ళ భార్యకు చాలా సీరియస్ ఉంది. నేను హాస్పిటల్ నుండి ఎటువంటి కంటోన్మెంట్ హాస్పిటల్ నుండి వాళ్ళు ఎటువంటి నిర్లక్ష్యం వల్లనే ఈ యొక్క వాళ్ళకి ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన వాళ్ళకి ఇంత కనికరం లేదు. ఈ రోజు వారికి గడిచిన ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది. బాధితులను పర చూడడానికి ఏ వాళ్ళు ఒక్కరికిట రాలేరు. కావున మేము ఆ బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
బాధితురాలికి కార్పొరేట్ వైద్యం అందించాలి.
పిల్లలకి ఆదుకోవాలి,
బజార్న పడ్డటువంటి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్లకు సరి అయినటువంటి ఆర్థిక పరిపుష్టి కల్పించాలి. ఇది మా డిమాండ్ సార్. ఆమెకు ఆరోగ్య పరిస్థితులలో ఆమె కూడా సీరియస్ ఉన్నది కాబట్టి, ఒక అతను మా బ్రదర్ చనిపోయాడు కాబట్టి దానికి కాంపెన్సేషన్ ఈ యొక్క యజమాన్యం చెల్లించాలి.
మాకు తొందరగా
మా డిమాండ్స్ మా ఈ నెరవేరే వరకు ఆ డెడ్ బాడీని కూడా ఇక్కడికి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాం.
ఆడపిల్లలకి న్యాయం జరగాలి.
మార్చి నుంచి వచ్చింది, ఇంటికి వచ్చింది.
ఇంటికి తీసుకొచ్చింది.
ఇక్కడికి వచ్చి మాట్లాడిన తర్వాత వీళ్ళ యొక్క కన్క్లూజన్ ఏంటిది, వీళ్ళ యొక్క మనకు హామీ ఏందనేది తీసుకుందామని వచ్చినాము.
ఆడపిల్లలకు ఉద్యోగం కావాలి సార్.
వాళ్ళు నిర్ నిర్లక్ష్యంగా మాట్లాడుతుండ్రు, రేపు ఎల్లుండి అని మాట్లాడుతుర్రు. నిండు ప్రాణం బలి అయింది, వాళ్ళ యొక్క కుటుంబం బజార్న పడ్డది. ఎక్స్పైర్డ్ అండి ఆడి ఇంటి దగ్గర ఉంది బాడీ.
నైట్ ఎయిట్కి మాకు సెవెన్కి బాడీ ఇచ్చారు, పోస్ట్
పోస్ట్ మార్టం అయిన తర్వాత బాడీని ఎయిట్ ఓ క్లాక్ ఇచ్చారు, తీసుకొని వచ్చారు.
ఇచ్చారు. నిర్లక్ష్య వైఖరి మూలంగా మా
ఇప్పుడు ఆమె ఆమె ఇప్పుడు బాధితురాలు కూడా సీరియస్ కండిషన్లోనే ఉన్నది కాబట్టి కార్పొరేట్ వైద్యాన్ని అందించాలి. మా డిమాండ్ సార్.
స్కాన్కి స్కాన్కి ఎక్స్రే ఎక్స్రేకి కూడా చాలా టైం పట్టింది అక్కడ. మేము మార్నింగ్ ఒక లెవెల్ థర్టీకి అక్కడ లెవెల్కి రీచ్ అయినా కూడా మాకు scans reports eight thirty nine వరకు కూడా రాలేదు. అప్పుడు మేము బతిలాడితే అప్పుడు లాస్ట్కి వచ్చినాయి.
ఈ కంటోన్మెంట్కి వెళ్ళి మీ ఎబ్బ- మీ ఎంబడ ఎవరు సిబ్బంది రాలేదా?
ఎవ- ఎవరో ఒకరు వచ్చారు కానీ మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు మాది ఒక మా తోటి ఎవరు డాక్టర్లు అంటూ ఎవరు అసలు ఎవ్వరు రాయలేరు. వాళ్ళు
ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళింది మీరు సపరేట్గా వెళ్ళిరా, మీరు పంపించారు హాస్పిటల్కి?
ఇక్కడ వాళ్ళు పంపించినారు, వాళ్ళే పంపించినారు. కానీ ఏంటంటే డాక్టర్లు అయితే మెయిన్ డాక్టర్ లాగా ఎవరినైతే పెట్టలేదు.
ఆహా, మీరు ఎన్ని గంటలకు వెళ్ళిరు అక్కడికి?
మేము ఒక లెవెల్ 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 వరకు లెవెల్ థర్టీ అట్లా.
మార్నింగా?
మార్నింగే.
ట్రీట్మెంట్ ఎప్పుడు జరిగింది?
ఎక్కడ అక్కడ అసలు ట్రీట్మెంట్ కాదు, ప్రతి స్కాన్ స్కాన్ కోసమే వెయిట్ చేసి చాలాసేపు వెయిట్ చేసినాం మేము. మస్తు సేపు వెయిట్ చేసినా కూడా ప్రతి స్కాన్కి ఒక హవర్స్ టైం తీసుకుంటున్నారు వాళ్ళు. హవర్స్ టైం అయినా మాకు స్కాన్ కోసం అటు ఇటు, మళ్ళీ బ్లడ్ టెస్ట్ కోసం, బ్లడ్ టెస్ట్ కూడా రాత్రి మేము వేరే బ్లాక్కి పోయి అక్కడ మళ్ళీ సబ్మిట్ చేసి వాళ్ళు ఫార్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ రండి మీరు అంటే మేము మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ మమ్మీని చూసుకొని మళ్ళీ ఫార్టీ మినిట్స్ తర్వాత అక్కడికి పోయి మళ్ళీ అవన్నీ అవన్నీ తీసుకొని రిపోర్ట్స్ అన్ని మళ్ళీ బ్యాక్ వచ్చి అప్పుడు చూపెట్టినాం. అప్పుడు అప్పటికే
మీ డిమాండ్స్ ఏంది? మీ డిమాండ్స్ ఇక్కడ?
మా డిమాండ్స్
ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కావాలి.
ప్రైవేట్ హాస్పిటల్లో మాకు ట్రీట్మెంట్ కావాలి, మంచి ట్రీట్మెంట్ మా మదర్కి కావాలి.
ఎంతమంది ఆ, మీ అమ్మాయి
ఇద్దరు అమ్మాయిలు.
మా అక్క ఉంది.
మీరు స్టడీస్ చేస్తున్నారమ్మా?
రండి రండి రండి.
మీ ప్రాబ్లమ్స్ చెప్పండి.
గట్టిగా చెప్పండి.
అదే ప్రాబ్లం, మాకు ఇప్పుడు జస్టిస్ కావాలి మాకు.
మెరుగైన వైద్యం అందించాలి, కార్పొరేట్ వైద్యం అందించాలి, మాకు న్యాయం జరగాలి. కుటుంబ సభ్యుల వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ ఇప్పించాలి. పరిహారం మాత్రం ఖచ్చితంగా చెల్లించాలి. నిర్లక్ష్య నిర్లక్ష్యంగా బలైన నిండు ప్రాణానికి మాత్రం న్యాయం జరిగేలా చూడండి సార్. ఆడపిల్లలకి న్యాయం జరి ఇప్పించండి. తను ఇప్పుడు బాధితులుగా తన పేషెంట్లో ఉంది. తన ట్రీట్మెంట్ నిన్నటి నుంచి ఎలాంటి ట్రీట్మెంట్ ఇప్పించకుండా గాంధీ హాస్పిటల్లో నిర్లక్ష్యం చూపించారు సార్. తనకి మెరుగైన వైద్యం ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం మేము. వీ వాంట్ వీ వాంట్ ఆడపిల్లలకి న్యాయం జరగాలి.
జస్టిస్. జస్టిస్. జరగాలి, జరగాలి.
సీఈఓ రావాలి.
జస్టిస్ రావాలి.
పిల్లలకి న్యాయం జరగాలి, బాధితులకి న్యాయం జరగాలి.